Audio Jungle.
వచ్చే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతో గెలిపించాలి అని కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి అన్నారు. శుక్రవారం vikarabad పట్టణంలో శివాజీనగర్ కాలనీ కాంగ్రెస్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ vikarabad పట్టణం కాంగ్రెస్ కు ఎప్పుడూ మెజారిటీ ఇస్తూ వస్తుంది అని, ఈసారి కూడా మంచి మెజారిటీ ఇచ్చి రంజిత్ రెడ్డిని గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మంజుల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
తప్పకుండా సపోర్ట్ చేయండి అమ్మ. చేతి గుర్తు ఓటేయండి, రంజిత్ రెడ్డి గారిని గెలిపించండి. తప్పకుండా సపోర్ట్ చేయండి.
దేనికైనా తయారండి, ఏం లేదు. రైటా?
Okay okay.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, ప్రసాద్ అన్న నాయకత్వం.
ఓటేయండి, రంజిత్ రెడ్డి గారిని గెలిపించండి. ప్రెసిడెంట్ ఎటు? మీరు కూడా.
అంటే మంచిగా అయింది దొరికినావా నన్ను, లేకపోతే వేరే దిక్కు.
పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా vikarabad పట్టణంలో గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ చూలపల్లి మంజుల రమేష్ గారు వారి ఆధ్వర్యంలో ట్వంటీ ఫోర్త్ వార్డులో ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతున్నది. రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టినటువంటి సంక్షేమ పథకాలు ప్రతి ఇంట్లో ప్రతి ఓటరుకు వివరించుకుంటూ ఈ ఎలక్షన్లో గౌరవ రంజిత్ రెడ్డి గారికి గౌరవ ఎమ్మెల్యే ప్రసాద్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరుకోవడం జరుగుతుంది.
రోజు పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా vikarabadలో మున్సిపల్ వార్డ్ నంబర్ ట్వంటీ ఫోర్లో డోర్ టు డోర్ కాంగ్రెస్ ప్రచారం చేయబోతున్నది, చేస్తూనే ఉన్నాము. డోర్ టు డోర్ ప్రతి ఒక్క ఓటర్లని మన కాంగ్రెస్ పార్టీ రంజిత్ అన్నకు ఓటేసి భారీ మెజార్టీతోటి గెలిపించాలని అందరికి కోరుకుంటూ మన ఏమంటారు మున్సిపల్ చైర్మన్ కానీ చైర్మన్ మేడం కానీ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం కార్యక్రమం నడుస్తున్నది. అందరు ఓటర్లకు ఒకటే చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్క అమూల్యమైన ఓటు కాంగ్రెస్ పార్టీకి వేసి మన రంజిత్ రెడ్డి అన్నకు ఎంపీగా గెలిపించి అక్కడ రాహుల్ గాంధీని పీఎం చేపిస్తారు అన్నట్టు ఊహించుకుంటూ సెలవు.
పార్లమెంటు ఎలక్షన్లో భాగంగా నాలుగవ రోజు ఈరోజు ఈరోజు వికారాబాద్ మున్సిపల్ ఇరవై నాలుగు వార్డుల కాంగ్రెస్ గడప గడపకు ప్రచారము విస్తృతంగా చేయడం జరుగుతుంది. ఈరోజు టౌన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పూట మున్సిపల్ చైర్మన్ గారి నాయకత్వంలో పూట ఈరోజు ప్రతి ఒక్కరి కూడా మరి మొన్ననే జరిగిన ఎలక్షన్ లోపల భారీ మెజార్టీతో మనం అందరం కూడా గడ్డం ప్రసాద్ కుమార్ని గెలిపించుకున్నాం. మరి ఆయనను శాసనసభ స్పీకర్గా అవ్వడం మన అదృష్టం. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఆరు గ్యారంటీల్లో భాగంగా ఆల్రెడీ మనం నాలుగు గ్యారంటీలు అమలు చేయడం జరిగింది. దానికి ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తారు. మరి రైతులకు శుభవార్త ఏంటంటే మొన్ననే నిండు సభలో ప్రకటించడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫిఫ్టీన్త్ ఆగస్టుకు రైతు రుణమాఫీ కూడా చేయడం జరుగుతుందని చెప్పడం లోపల రైతులు కూడా మరి మొత్తం కూడా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపిస్తున్న సందర్భంలో కూడా ఇప్పుడు ఈరోజు మేము గడప గడప ప్రచారంలో భాగంగా ఎవరిని కదిలించినా ఎక్కడ ఎవరిని అడిగినా అందరు కూడా కాంగ్రెస్కు ఖచ్చితంగా వేస్తామని. ఎందుకంటే గతంలో ప్రసాద్ కుమార్ గారు మంత్రి ఉన్నప్పుడు కూడా ఎన్నో వందల కోట్లు తెచ్చి వికారాబాద్ అభివృద్ధి చేశారు. అదేవిధంగా మొన్ననే వచ్చిన తర్వాత గెలిచిన తర్వాత మూడు వందల కోట్లతోటి ఎన్ఆర్జీఎస్ ఫండ్ తేవడం జరిగింది. ఇప్పుడు పల్లెటూరులో కూడా అంతటా రోడ్లు వేయడం జరుగుతుంది. మరి వికారాబాద్ మున్సిపాలిటీ కూడా టఫ్ ఐడీసీ లోపల ముప్పై కోట్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. కాకపోతే ఎలక్షన్ కూడా వచ్చినందుకు అవి ఆగిపోయింది. వికారాబాద్ లోపల కూడా ప్రతి వార్డు లోపల అద్భుతంగా సీసీ రోడ్లు కానీ డ్రైనేజెస్ కానీ అన్నీ కూడా చేయడం జరుగుతుంది. దీని అంతటికీ కారణం మరి ప్రసాద్ కుమార్ గారు, మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మొన్ననే టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీ చెందిన మన రంజిత్ అన్న, మరి రంజిత్ అన్న వాస్తవం కూడా పార్టీలకు అతీతంగా వ్యక్తిగతంగా ఆయనను చాలా మంది కూడా వికారాబాద్ అభిమానిస్తారు. ఎందుకు అభిమానిస్తారు అంటే కరోనా సమయంలో ఆయన చేసిన సేవలు ప్రజలకు ఆయన ఎంతో దగ్గర ఉండి ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా తీసుకొని కరోనా సమయంలో విస్తృతమైన సేవలు చేసిండు. కాబట్టి ఒక మంచి వ్యక్తిగా మనం అందరం కూడా గుర్తించి రంజిత్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి ప్రజలకు విన్నవిస్తున్నాను. జై కాంగ్రెస్.
ఈరోజు మున్సిపల్ పరిధిలోని ఇరవై నాలుగో వార్డులో ఉన్నాం. మన పార్లమెంట్ ఎలక్షన్స్లో ప్రచారంలో భాగంగా ఇంటింటికి గడప గడపకి కాంగ్రెస్ పార్టీ అనే
స్పీకర్ ఆదేశానుసారం.
ప్రోగ్రాం తీసుకొని మన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారి ఆదేశాల ప్రకారం ప్రతి ఇంటిని కూడా టచ్ చేస్తూ ఉన్నాం. మాతో పాటు ఎండని లెక్క చేయకుండా వచ్చిన మా కౌన్సిలర్లు మా చందర్ నాయక్, స్వాతి, గాయత్రి, మరి సర్ఫరాజ్ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, అశోక్ అన్న గారు, ఆనంద్ గారు, మోముల్ రాజ్ కుమార్ గారు, సారాబ్ సాయి గారు, మక్బుల్ గారు, వేద్ ప్రకాష్ గారు,
ప్రభాకర్ రెడ్డి, అశోక్, ఆనంద్, మోముల్ రాజు, సాయి, ప్రకాష్,
సందీప్.
ప్రతి ఒక్కరికి కూడా, సందీప్ గారు, ఇంకా అక్కడ చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాయి. ఎందుకంటే ఒక గోల్ పెట్టుకొని అంటే రంజిత్ అన్నని తప్పకుండా గెలిపియాలి. గెలిపియాలి అంటే ఇంట్లో కూర్చుంటే అయితే కాదు కదా, ఇంటింటికి తిరిగి ప్రతి ఇంటిని కూడా ప్రతి ఓటర్ని కూడా టచ్ చేస్తూ ఉన్నాం. ఎవరిని కూడా అంటే మనం పోయి అడుగుతున్నాం కదా, అడగందే అమ్మాయినా బువ్వ పెట్టదంటారు కదా, అట్లా అని చెప్పేసి ప్రతి ఓటర్కి కూడా అంటే ఏం చెప్తున్నామంటే రంజిత్ అన్న రంజిత్ అన్న ఎలాంటి మనిషి, పార్టీలకు అతీతంగా, అంటే ఈ పార్టీ ఉన్నాం కాబట్టి ఇదే పార్టీకి వేస్తామని కాకుండా మంచితనం చూడండి. ఇది ఒక్కటే ప్రధానంగా చెప్తా ఉన్నాం మేము. ఎందుకంటే మనం చూసినాం ఇందాక రమేష్ గారు అందరూ కూడా చెప్పినట్టు అన్న ఎంత మంచి మనిషి అంటే కరోనా అప్పుడు అంటే మేమందరం కలిసి పనిచేసినాం కాబట్టి దగ్గర నుంచి చూడడం జరిగింది. ఆ కరోనాలో అత్యవసరంగా ఉన్నప్పుడు అసలు ఎవరు బయటకు రావడానికే భయపడ్డ రోజులలో ప్రతి ఇంటికి కూడా తిరిగి నిత్యావసరాలు కానివ్వండి, కిట్లు, మెడికల్ కిట్లు కానివ్వండి, పదివేల కుటుంబాలకి సరఫరా చేసిండ్రు. ఇంకోటి అంబులెన్స్, ప్రతి నియోజకవర్గానికి అంబులెన్స్ కూడా ఇచ్చిండ్రు. టీవీలు పిల్లలకి ఆన్లైన్ క్లాసెస్ అప్పుడు అయితే ఉన్నాయి కరోనాలో, ప్రతి గ్రామంలో ప్రతి గ్రామ పంచాయతీకి కూడా ఒక్కొక్క టీవీ ఇచ్చి అంటే జనాలకి ఏది అవసరము అని తెలుసుకొని తీర్చిన వాడే నాయకుడు. అలాంటి నాయకుడిని మళ్ళీ మనం గెలిపిస్తే పార్లమెంట్, చేవెళ్ళ పార్లమెంట్లో మళ్ళీ కాంగ్రెస్ జెండా ఎగరేస్తే మనందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి కాబట్టి మన అందరి డెవలప్మెంట్ ఈజీగా సాధ్యమవుతుంది. ఓట్లు వేయగానే గెలిచేసి ఎక్కడో పోయి కూర్చొని జనాలకు అందుబాటులో లేకుండా ఉండే నాయకులు వద్దు మనకి. మన బాధలు ఎవరైతే పట్టించుకుంటారో వాళ్ళని మనం గెలిపిస్తాం. ఇదొక్కటే ప్రధానంగా ఎజెండా తీసుకెళ్తున్నాం మేము అందరిలో. ఇంకోటి విశేషంగా స్పందన వస్తుంది. అవును రంజిత్ అన్న గురించి మాకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ మేము మేము వేస్తాము అని జనాలు చెప్తా ఉన్నారు. వినడానికి అయితే చాలా సంతోషంగా ఉంది. అందరికీ ఇదే ఒకటే విన్నపి విన్నవిస్తున్నా నేను, తప్పకుండా రంజిత్ అన్నని గెలిపించాలి. Thank you so much.
ప్రతి గడపకు వెళ్తా ఉన్నాం. ప్రతి గడపకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా సానుకూలంగా స్పందించి సంతోషంగా చెప్తా ఉన్నారు. గవర్నమెంట్ మీదే ఉన్నది, ఎట్టి పరిస్థితుల్లో మీరు సంక్షేమ పథకాలు ఇచ్చేది కూడా మీరే, అభివృద్ధి చేయాలంటే కూడా మీరే కాబట్టి, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులైనటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఈరోజు స్పీకర్గా ఉన్నారు. మరి వారి అండదండలతోటి అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించినటువంటి అనుముల రేవంత్ రెడ్డి గారు మరి ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి వారి నాయకత్వాన్ని మేము తప్పకుండా బలపరుస్తాం, తప్పకుండా చేతి గుర్తుకు ఓటేస్తామని చెప్తా ఉన్నారు ప్రజలు. కానీ తప్ప ఇదేదో ఒకటి రూమర్స్ చెప్పాలి చెప్పుకుంటా ఉన్నారు, ఏదో హిందువులంతా ఒకటైతున్నాం, ఆయన రామ మందిర్ కట్టించిండు, రామ మన రామ రాముని కోసం మీ బీజేపీ ఓటేయండి అని చెప్పి వాళ్ళు ఏదో చెప్పుకుంటున్నారు, వేస్తారు అని చెప్పి అనుకుంటున్నారు. కానీ ఎక్కడ కూడా ఇక్కడ ప్రజలు అట్లా లేరు. హిందూ ముస్లిం అందరూ కూడా కలిసిమెలిసి ఉన్నారు. హిందువులు కానీ, ముస్లిమ్స్ కానీ, సిక్కులు కానీ, జైనులు కానీ అన్ని కులాలకు చెందినటువంటి వారు ఈ ప్రాంతంలో ఉన్నారు, వికారాబాద్ ప్రాంతంలో ఉన్నారు, వికారాబాద్ నియోజకవర్గంలో ఉన్నారు. కాబట్టి అందరూ కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని చెప్పి నాకైతే మాట ఇస్తున్నారు మాట ఇస్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ వికారాబాద్ వికారాబాద్ నియోజకవర్గంలో అదేవిధంగా వికారాబాద్ పట్టణంలో తప్పకుండా భారీ మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి వస్తున్నది.
మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ గారు వికారాబాద్ నియోజకవర్గంలో నా నియోజకవర్గంలో ఎట్టి పరిస్థితుల్లో నేను లీడ్ తీసుకొస్తా అని చెప్పి నిన్న మీడియాలో చెప్పడం జరిగింది.
మాజీ ఎమ్మెల్యే మాజీగానే ఉన్నాడుగా, మాజీ ఎమ్మెల్యే అసలు కనిపించే పరిస్థితి లేదు. మాజీ ఎమ్మెల్యేకి అసలు రాజకీయాలు తెలియదు. మాజీ ఎమ్మెల్యేకు ఎట్లాంటి అనుభవం లేదు. ఆయనకు అనుభవం లేకనే ఎంతో హుషారు అనుకున్నా ఆయన, నా అంత హుషారుడు ఈ ప్రపంచంలో ఎవరు లేడు అనుకున్నాడు. కాబట్టి ఆయన మొత్తం పత్త లేకుండా వెళ్ళిపోయిండు, ఘోరంగా ఓడిపోయిండు. ఇక ఇక ముందట ఆయన ఎలక్షన్లకు రాడు, రాజకీయాలకు కూడా రాడు. నాకు నాకు తెలిసి
సుధాకర్ రెడ్డి అనే మీరు వికారాబాద్లో గ్రూపులకు ప్రోత్సహిస్తారని చెప్పి సమాచారం ఉంది, దాని మీద మీ వివరణ.
ఎప్పుడైనా కూడా మీరు మీరు గమనించండి షఫీ గారు, ఎప్పుడైనా సుధాకర్ రెడ్డి అంటోడు ఈ రోజు కొత్తగా కాంగ్రెస్ పార్టీలోకి రాలేడు. సుధాకర్ రెడ్డి అంటే ఆయన ఇంచుమించుగా ఇరవై ఇరవై రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి నాయకుడు. మరి ఇంతకుముందు ఉన్నటువంటి సీనియర్ నాయకులను కానీ జూనియర్ నాయకులను కానీ అందరినీ కూడా కలిసిమెలిసి తీసుకొని పోయినాం. ఇక్కడ వికారాబాద్ పట్టణంలో కానీ వికారాబాద్ నియోజకవర్గంలో కానీ ఎలాంటి గ్రూపులకు ఇక్కడ ఇక్కడ తావు లేదు, ఇక్కడ చోటు లేదు. అందరం కూడా కలిసిమెలిసి చేసుకుంటాం. ఎప్పుడు కూడా సుధాకర్ రెడ్డి గ్రూపులు చేయనే చేయడు, అవసరం కూడా లేదు. మాది ఒకటే గ్రూప్, మాది ఒకటే గ్రూపు, Congress party group, Prasad Kumar గారి గ్రూప్, ప్రసాద్ కుమార్ గారి గ్రూప్.
కాంగ్రెస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీ నాయకులు సపోర్ట్ చేస్తున్నారంట కదా. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీ ఇండైరెక్ట్ సపోర్ట్ చేస్తుందని చెప్పి ఏమైనా ఏమైనా చెప్పడం జరుగుతుంది కొండా విశ్వేశ్వరరెడ్డి.
అది ఎట్టి పరిస్థితుల్లో జరిగే పని కాదు. అది అది భూమి కింద మొత్తం ఆకాశం మీకైనా లేకుంటే ఆకాశం కిందికై భూమి పైకైనా కూడా ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళంటే వాళ్ళు బీజేపీ పార్టీకి సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ గ్రూప్ కాంగ్రెస్ పార్టీకే ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ ఓట్లు కాంగ్రెస్ పార్టీకే పడతాయి. ఏ విధంగా అయితే మనం ప్రసాద్ కుమార్ గారిని మేమందరం కలిసి భారీ మెజార్టీతో గెలిపించుకున్నామో అంతకు రెండింతలు మూడింతలుగా అంటే ఇంచుమించుగా నలభై వేల నుంచి యాభై వేల మెజారిటీ ఈరోజు వికారాబాద్ నియోజకవర్గం నుంచి మేము ఇవ్వడ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా ప్రతి గడప గడపకి వెళ్తున్నాం, ప్రతి మనిషిని టచ్ చేస్తున్నాం, ప్రతి హార్ట్ను టచ్ చేస్తున్నాం, ప్రతి గుండెను టచ్ చేస్తున్నాం. తప్పకుండా వాళ్ళందరూ కూడా భారీ మెజార్టీ ఇస్తామన్నా తప్పకుండా మీ కాంగ్రెస్ పార్టీకి ఇస్తామని చెప్తా ఉన్నారు. ఈరోజు మేము మళ్ళీ కూడా మేము చెప్తా ఉన్నాం, బీజేపీ పార్టీ వాళ్ళు కేవలం ఒక మతాన్ని తీసుకొని కేవలం ఒక మతాన్ని తీసుకొని ఒక రాముని పేరు చెప్పి వాళ్ళు ఓటాడుతున్నారు తప్ప ఎక్కడ కూడా వాళ్ళకు ఒక జెండా కానీ ఒక ఎజెండా కానీ లేదు. మీరు కూడా గమనించండి, మాది బ్రహ్మాండమైన ఎజెండా మేము తీసుకొని వస్తున్నాం, బ్రహ్మాండమైన పథకాలు మేము తీసుకొని వస్తున్నాం, ఆరు గ్యారంటీలు తీసుకొని వస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రాహుల్ గాంధీ గారు కూడా పాంచ్ న్యాయ్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని వస్తున్నాడు. మహిళలకు న్యాయం, మహిళలకు న్యాయం, రైతులకు న్యాయం, ప్రతి బీదవానికి కూడా న్యాయం చేసే విధంగా పాంచ్ న్యాయం అని చెప్పి కార్యక్రమం తీసుకొని వస్తున్నాడు. మన ఇక్కడ ఉన్నటువంటి యనమల రేవంత్ రెడ్డి గారు కూడా నేను మొన్ననే కలిసిన, ఆయన ఇంచుమించుగా అర్ధ గంట సేపు నాతో మాట్లాడిండు. నాతో క్లియర్గా ఒకటే చెప్పిండు, ఆయన సుధాకర్ రెడ్డి ఇక్కడ ప్రసాద్ కుమార్ గారు స్పీకర్గా ఉన్నారు కాబట్టి నేను ఆయన మీద ఎక్కువ ప్రెషర్ తీసుకురాలేను, కాబట్టి నువ్వు ఉన్నావు, నువ్వు యాక్టివ్గా ఉన్నావు, నువ్వు యూత్ ఉన్నావు, నువ్వు కరెక్ట్గా మాట్లాడుతావు, సిస్టమేటిక్గా ఉన్నది ఇది, నువ్వు ప్రతి ఒక్కరికి నీకు మంచి పేరున్నది, ప్రతి ఒక్క గుండెను టచ్ అయ్యి ప్రజలందరూ కూడా మన వెంబడి ఉన్నారు, మీరు ప్రజల్లోకి ఎందుకు పోతలేరు, మీరు గట్టిగా ఉండి పనిచేయండి, తప్పకుండా వికారాబాద్లో భారీ మెజార్టీ మనకు వస్తున్నది కాబట్టి నువ్వు గట్టిగా పనిచేయి. మరి అదేవిధంగా ఈ ఆరు గ్యారంటీలు ఏవైతే నేను నేను ప్రకటించున్నో ఆ ఆరు గ్యారంటీలు ఇంచుమించుగా మూడు మూడు గ్యారంటీలు మనం అయితే ఆల్రెడీ ఇచ్చినాం. కొన్ని మాత్రం ఈ ఈ ఎలక్షన్స్ కోడ్ వల్ల ఆగిపోయినాయి. ఇది ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఆరు గ్యారంటీలు ప్రతి ఇంటికి చేర్చే బాధ్యత నాది, ఇది నా మాటగా నువ్వు చెప్పు అని చెప్పి కూడా ఆయన మన యనమల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు నాకు నాకు స్వయంగా నాకు చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా రెండు లక్షల రైతు రుణమాఫీ, రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ ఆగస్టు పదిహేను వరకు ఎట్టి పరిస్థితుల్లో ఇస్తాను, ఈ మాట కూడా నువ్వు నా మాటగా నువ్వు ప్రతి మనిషికి చెప్పని కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి ఆ విధంగా వికారాబాద్ పట్టణంలో కానీ వికారాబాద్ నియోజకవర్గంలో కానీ కాంగ్రెస్ పార్టీ చాలా స్ట్రాంగ్గా ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో మేము భారీ మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి రంజిత్ రెడ్డి గారికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
Thank you.
Congress party.